Guppedantha Manasu serial fame Mahendra గారు అలియా సాయి కిరణ్ గారు త్వరలోనే మ్యారేజ్ కాబోతుందన్న సంగతి మనకు తెలిసిందే. ఆల్రెడీ ఎంగేజ్ అయినట్టుగా శ్రవంతి గారు, సాయి కిరణ్ గారు ఎంగేజ్ అయిన ఫొటోస్ని ఆల్రెడీ సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. అయితే పెళ్లి పనులు స్టార్ట్ అయ్యాయి అంటూ ఈరోజు సాయి కిరణ్ గారు, శ్రవంతి గారు కూడా తమకు సంబంధించిన పెళ్ళికి సంబంధించిన వెడ్డింగ్ కార్డ్స్ను సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. వాటికి పసుపు పెట్టడం, ఆ కార్డ్స్ ముందు అందరికీ పనిచేయేటప్పుడు చేయాల్సిన కార్యక్రమాలన్నిటితో పాటు స్టార్ట్ చేసిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. వాళ్ళిద్దరి పిక్తో పాటు ఆ శుభలేఖను కూడా సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. అయితే వీళ్ళిద్దరికి కూడా అందరూ కంగ్రాచులేషన్స్ సార్ అంటూ మెసేజ్లు అయితే పెడుతూ ఉన్నారు. దానికి సంబంధించిన పిక్స్ అన్నీ కూడా చాలా చాలా వైరల్ అవుతూ ఉన్నాయి. త్వరలోనే పెళ్లి చేసుకుని ఒక జంట కాబోతున్నారు శ్రవంతి గారు, సాయి కిరణ్ గారు. సో ఆల్ the best మనం కూడా చెప్దాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.